Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి మన ఛానల్లో ముందుగా ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ వరుసగా పరిశీలిద్దాం. ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి వార్తల్లో ముందుగా ఆగిన కొలువుల దందా అంటే సింగరేణిలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సింగరేణి సంస్థలో మరి సెక్యూరిటీ గార్డుల ఉద్యోగాల నియామకం దందా తాత్కాలికంగా బ్రేక్ పడిందని ఇక్కడ ఒక వార్త రావడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సంచలనంగా మారిన సింగరేణి ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల ఉద్యోగాల నియామకం దందా తాత్కాలికంగా తెరపడింది. దళార్ల కొలువుల దందాపై నమస్తే తెలంగాణలో వరుసగా కథనాలు ప్రచురితమయ్యాయి. దీనిపై సింగరేణితో పాటు విజిలెన్స్ అధికారులు విచారణ కొనసాగించడంతో దళారులో వణుకు పుట్టింది. అక్కడ సెక్యూరిటీ గార్డుల నియామకానికి సంబంధించి మరి ఒక దందా కార్యక్రమం సాగిందని మరి వార్తా పేపర్లో వరుసగా కథనాలు రావడంతో ఆ దళారులు మరి కనిపించకుండా పోయారని, అదేవిధంగా ఈ క్రమంలో నెల రోజుల పాటు కొలువుల నియామకాన్ని వాయిదా వేయాలని కాంట్రాక్టర్ నిర్ణయించుకున్నట్టు తెలిసిందంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇక ఉద్యోగుల సమస్యలపైన ఏర్పాటు చేసినటువంటి 3 మెన్ కమిటీ నివేదిక ఇవ్వడానికి సిద్ధమవుందని, కసరత్తు కొలిక్కి వచ్చిందని ఇక్కడ ఒక వార్త రావడం జరిగింది. డిఏలు, పిఆర్సీలు, డిఏలు, పిఆర్సీ, మెడికల్, రిటైర్మెంట్, ఇతర బిల్లులు, ఆర్థిక భారంపై ఉద్యోగ సంఘాలు, అధికారుల నివేదిక రేపు మాపో సీఎం రేవంత్ రెడ్డికి సమర్పించనున్న కమిటీ. ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక, ఆర్థికయేతర అంశాలపై కసరత్తు కొలికి వచ్చినట్టు తెలిసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు, పాలనాపరమైన అంశాలన్నింటినీ పరిష్కరిస్తామని, వీటిపై వెంటనే నివేదిక ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరి ఉద్యోగుల డిమాండ్లకు సంబంధించి 57 అంశాలతో కూడినటువంటి డిమాండ్లను వాటిని ఆర్థిక, ఆర్థికయేతర డిమాండ్లుగా విభజించిన కమిటీ మరి రేపో మాపో ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. మరి ఇప్పటికిప్పుడు ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి కనీసం ఒక 2 నుంచి 3 డిఏలు ప్రభుత్వం శాంక్షన్ చేసే అవకాశం ఉందని వార్తలు రావడం జరుగుతుంది. మరి ఏ విధంగా పరిష్కరిస్తారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక పోడుల్లోనూ సిరులు, ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని నేడు ప్రారంభించనున్న సీఎం, 6 లక్షల ఎకరాలకు సాగునీరు కల్పనే లక్ష్యం. రాష్ట్రంలో పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా తీర్చిదిద్ది మెరుగైన ఉత్పాదకత సాధించేలా ప్రభుత్వం ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని అమలు చేయబోతుంది. తద్వారా గిరిజన రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందని ఈరోజు మరి నాగర్ కర్నూలు జిల్లాలో మనకు మననూరు ఐటీడీఏ పరిధిలోని అమ్రాబాద్ మండలం మాచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించనున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ పథకము. మరి ఈ పథకాన్ని ప్రారంభించే ప్రదేశం అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక 2 రోజులు భాషా అధ్యాపకుల సదస్సులు ఉన్నత విద్యామండలి నిర్ణయాలకు వ్యతిరేకంగా. తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి నిర్ణయాలకు వ్యతిరేకంగా 19, 20 తేదీల్లో సదస్సులు నిర్వహించాలని భాషా అధ్యాపకులు నిర్ణయించారు. 3 ఏళ్ల భాషా కోర్సులను 2 ఏళ్లకు కుదించడంతో పాటు 20 క్రెడిట్లను 12 క్రెడిట్లకే పరిమితం చేస్తూ ఉన్నత విద్యా మండలి నిర్ణయం తీసుకుంది. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ వంటి భాషా అధ్యాపకులను, కళాశాల ప్రిన్సిపాళ్లను, భాషా పీఠాధిపతులను సంప్రదించకుండా రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ నిర్ణయం తీసుకుందని భాషా అధ్యాపకులు మండిపడుతున్నారు. మరి వారికి ఉన్నత విద్యా మండలికి వ్యతిరేకంగా ఈ 2 రోజులు సదస్సు నిర్ణయించాలని భాషా పండితులు నిర్ణయించారట. ఇక కేరళలో 10 విద్యార్థులకు రోబోటిక్స్ విద్య తప్పనిసరి. 10వ తరగతి విద్యార్థులకు రోబోటిక్స్ విద్యను తప్పనిసరి చేసిన తొలి రాష్ట్రంగా కేరళ నిలిచింది. ఈ ఏడాది జూన్ 2 నుంచి ప్రారంభమయ్యే విద్యా సంవత్సరం నుంచే పాఠశాలలో దీన్ని అమలు చేయనున్నట్టు రాష్ట్ర అధికారులు ఆదివారం వెల్లడించారు. ప్రత్యేకించి 10వ తరగతి ఐసీటీ పుస్తకంలో 6వ చాప్టర్లో the world of robots పేరుతో రోబోటిక్స్ విద్యపై ప్రాథమిక అంశాలు బోధించనున్నట్టు తెలిపారు. ఫలితంగా 4.3 లక్షల మంది 10వ తరగతి విద్యార్థులు సర్క్యూట్ కన్స్ట్రక్షన్, సెన్సార్లను వినియోగించడం, ఎలక్ట్రానిక్ పరికరాలను నియంత్రించడం వంటి రోబోటిక్స్ విద్యను నేర్చుకోనున్నారని పేర్కొన్నారు. ఇక భారత్ మొదటి అణుపరీక్షకు 51 ఏళ్ళు, ఇందిరా నాయకత్వంపై కాంగ్రెస్ ప్రశంసలు. భారత్ మొట్టమొదటి అణుపరీక్ష ఆదివారంతో 51 ఏళ్ళు పూర్తయ్యాయి. అంటే నిన్న సండే నాటికి 51 ఇయర్స్ కంప్లీట్ కావడం జరిగిందట. ఈ సందర్భంగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీపై కాంగ్రెస్ ప్రశంసలు కురిపించింది. 51 ఏళ్ల క్రితం భారత్ తొలిసారిగా అణుపరీక్షలు నిర్వహించింది. ఇక్కడ ఎప్పుడు 1974 మే 18న తొలిసారిగా రాజస్థాన్లోని పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించడం జరిగింది. మరి అప్పటికి ఈ నిన్న సండేకు 51 ఇయర్స్ కంప్లీట్ కావడం జరిగింది. ఆ అణుపరీక్షకి ఏం పేరు పెట్టారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ప్రశాంతంగా ముగిసిన జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పరీక్ష, పేపర్ 1 కఠినంగా, పేపర్ 2 ఈజీగా. ఐఐటిలో ప్రవేశాల కోసం నిర్వహించే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అడ్వాన్స్డ్ ప్రశాంతంగా ముగిసింది. ఆదివారం దేశవ్యాప్తంగా ఈ పరీక్ష జరగగా తెలంగాణలోని హైదరాబాద్ సహా 13 ఏరియాల్లో పరీక్షలు నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పేపర్ 1, 2:30 నుంచి 5:30 వరకు పేపర్ 2 పరీక్ష ఆన్లైన్లో జరిగింది. తెలంగాణ నుంచి సుమారు 20,000 మంది విద్యార్థులు పరీక్షకు అటెండ్ కావడం జరిగింది. అయితే పరీక్ష కేంద్రాల వద్ద సరైన వసతులు లేకపోవడంతో పేరెంట్స్ తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కాగా పేపర్ 1 కాస్త కఠినంగా ఉండగా పేపర్ 2 ఈజీగా వచ్చిందని విద్యార్థులు తెలిపారు.
నేడు ఎంపీహెచ్ఈఏ ఫలితాలు విడుదల. Telangana Medical and Health Services Recruitment Board నిర్వహించే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫిమేల్ పరీక్ష ఫలితాలు సోమవారం విడుదల కానున్నాయి. 2023లో ఇచ్చిన ప్రాథమిక షెడ్యూల్ ప్రకారం 24 నవంబర్ 9న జరగాల్సిన ఈ పరీక్షను అదే సంవత్సరం డిసెంబర్ 29న నిర్వహించారు. మొత్తం 1931 మహిళా ఎంపీహెచ్ఈఏ పోస్టులకు నిర్వహించిన ఈ పరీక్షకు 20,600 మంది అభ్యర్థులు రాశారు. ఈ ఫలితాలతో ఎంపికయ్యే 1931 మంది ఎంపీహెచ్ఏలు community health nursing, health promotion, primary health care nursing, child health nursing, midwifery, health centre management తదితర విభాగాల్లో విధులు నిర్వహించనున్నారు. న్యాయ కార్యనిర్వాహక వ్యవస్థల కంటే రాజ్యాంగమే సర్వోన్నతమైనది. ఇవన్నీ కలిసి మూల స్తంభాలుగా పనిచేయాలి. CJI justice Gavai. న్యాయ కార్యనిర్వాహక వ్యవస్థల కంటే భారత రాజ్యాంగమే సర్వోన్నతమైనదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఉద్ఘాటించారు. మూల స్తంభాలుగా ఉన్న ఈ వ్యవస్థలన్నీ రాజ్యాంగ సంరక్షణ కోసం రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని సిజేఐ మరి మహారాష్ట్ర నుంచి ఎంపికయ్యారు కాబట్టి ఆయన మహారాష్ట్ర సొంత రాష్ట్రానికి చెందిన వెళ్ళిన సందర్భంగా ఆయన సన్మాన కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఆయన ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక 6 కుంకి ఏనుగుల బహుకరణ. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్కు 6 ఏనుగులను బహుకరించింది అని గిఫ్ట్గా ఇవ్వనుందని, అయితే ఆ కార్యక్రమం విధానసభ ప్రాంగణంలో మరి 21వ తేదీన జరగనుందని ఇక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కు బహుమతిగా ఈ ఏనుగులను ఇవ్వనున్నారు. ఇక నేటి నుంచి ఎప్సెట్, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ పరీక్ష ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కళాశాలలో ఉమ్మడి ప్రవేశ పరీక్షలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. 25-26 అకాడమిక్ ఇయర్ గాను ఏపీ ఎప్సెట్ 25 నిర్వహణకు జేఎన్టీయూ కాకినాడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కళాశాల కలిపి మొత్తంగా 3,62,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఇంజనీరింగ్ విభాగానికి 2,80,000, ఫార్మసీ కలిపి 81,000 రావడం జరిగింది. ఈ పరీక్షలు ఈ నెల 27వ తేదీ వరకు కొనసాగుతాయంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక రాజ్యాంగమే అత్యున్నతం అంటూ సిజేఐ గవాయ్ తన ప్రసంగంలో వ్యాఖ్యానించారు. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ కంప్లీట్ కావడం జరిగింది. చాలా తక్కువ రావడం జరిగింది ఈరోజు. అసలు గ్రూప్స్ సంబంధించి ఎలాంటి వార్తలు ఈరోజు రావలేదు. ఓకే, వీడియోని చూసిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. మనము ఈరోజు next video polity question bank ఒక 50 క్వశ్చన్స్ తోటి దాదాపు ఒక 500-600 క్వశ్చన్స్ రెడీ చేయడం జరిగింది. ఒక 50 క్వశ్చన్స్తో ఈరోజు ఒక వీడియో ప్రారంభిద్దాం.